మన పిల్లగాళ్ళు పోయి చదువుకోవాలంటే బయట ఏరియాలో కనీసం 2-2, 3-3 లక్షలు అవుతున్న గరీబ్ పిల్లగాళ్ళు చదువుకుంటలేరు. ఈ బిఎడ్ కాలేజ్ ఉట్నూరులో పెట్టినటువంటి బిఎడ్ కాలేజ్ తోటి 500 మంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఇవాళ 15 సంవత్సరాలలో ఆ బిఎడ్ కాలేజ్ పెట్టినప్పటి నుంచి 500 మంది ఉద్యోగస్తులకు పని చేస్తున్నారు. అటువంటి ఆధారాన్ని గిన మనం చెప్పి వారు చేయనటువంటి పనిని మీరు చేసి చూపెట్టండి. అప్పుడు ప్రజలు ఎల్లప్పుడూ మీ వెనుక ఉంటారు, మీ సేవలు ఎప్పుడు కూడా ఉంటాయి. విన్నారా? సాధారణంగా బాగా మందితోటి నాకు కూడా పర్సనల్‌గా టచ్ ఉన్నది లీడర్లతోటి. కానీ పని చేసేటటువంటి లీడర్ ఎప్పుడు కూడా ప్రపంచంలో కీర్తించబడతారు. ఎందరో మంది లీడర్లు వచ్చిండ్రు, కానీ ఎవరైతే ప్రపంచంలో ఇప్పటికీ అరిస్టాటిల్, సోక్రటీస్ యొక్క పేర్లు ఉన్నాయంటే వాళ్ళు చేసిన సాహసము, వాళ్ళు చేసినటువంటి పనులు. కనుక మనం అటువంటి మార్గంలో నడిచి మన ఖానాపూర్ నియోజకవర్గానికి కుల, మత, వర్గ అన్నిటి భేదాలను విభజించి ఎవరికి ఏమున్నది అనేటటువంటి మీరు చేసి అందరికీ సహకరిస్తారని కోరుతూ మా యొక్క రిక్వెస్ట్ మీరు మన్నించి ఇక్కడ వచ్చినందుకు మీకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. ఎల్లవేళలా మీకు మీ ఎంట ఉంటాం మేము. విన్నారా? మేబీ కొంతమంది అధికారం ఉన్నప్పుడు మాత్రమే, మా జీవితం 30 సంవత్సరాల సర్వీసులో గంగారాంది, లక్ష్మణ్ది, నాది 36 సంవత్సరాల సర్వీస్ అయింది. 36 సంవత్సరాల్లో కూడా చూసినాం. బాగా మంది ఎవరి దగ్గర అయితే అధికారం ఉంటుందో అప్పుడు అందరూ ఈగల మాదిరి. ఒక వేమనది పద్యం ఉన్నది, ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులత్తురు అది ఎట్లన్నన్, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు కదరా సుమతి అని. ఎప్పుడు సంపద కానీ అధికారం కానీ ఉన్నప్పుడు మన చుట్టూ బాగా మంది తిరిగేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ జీవితకాలంలో మనం గుర్తుండాలంటే అటువంటి గుర్తుండేటటువంటి పనులు మీరు చేయాలని కోరుతూ ఈ మీరు దీన్ని స్వీకరించినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతూ భగవంతుడు ఎల్లవేళలా మీ వెనుక ఉండాలి. ఇంకా గొప్ప గొప్ప పదవులకు మీరు పోవాలి, మినిస్టర్ స్థాయి పదవులకు పోవాలని మా అభిలాష. విన్నారా? దేవుడు గిన కరుణిస్తే తప్పకుండా కష్టపడే వారికి ఎక్కడో ఒక చోట ఉంటది, దాన్ని రాసి ఉంటది. చాలా మంది రాజకీయంలో రావాలి, రాజకీయం చేయాలని బొజ్జు కన్నా సీనియర్ వాళ్ళు మస్తు మంది పోరాటం చేసినటువంటి వాళ్ళు. కానీ భగవంతుడు అవకాశం ఇచ్చాడు మీకు, ఈ పని చేసి ప్రజలకు చూపెట్టాలనేటటువంటిది. బాగా మంది ఉన్నారు, బాగా మంది మినిస్టర్లు కావాలి, సీఎంలు కావాలి అనేటటువంటి దాంట్లో ఉంటారు. ఎవరికి అదృష్టం ఉంటుందో వాళ్ళు మాత్రమే వస్తారు. అదృష్టం భగవంతుడు మీకు ఇచ్చారు. ప్రజల చేత మెప్పించబడాలి, మీరు ప్రజల కొరకు పని చేయాలి, ప్రజల కోసం ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.